గ్రూప్ 1 విషయంలో ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. చెయ్యకూడని తప్పులన్నీ ప్రభుత్వం చేస్తుందని బీఆర్ఎస్ అంటోంది. రేవంత్ ప్రభుత్వం నిరుద్యోగులతో చెలగాటమాడుతోందంటూ మండిపడుతోంది. ప్రభుత్వానికి హైకోర్టు చెంప చెల్లుమనిపించిందంది బీఆర్ఎస్. హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలన్నారు దాసోజు శ్రవణ్.
హుందాతనం ఉండాల. చేసిన తప్పును కోర్టు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత హుందాతనంతో తప్పును ఒప్పుకొని ఆ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తే మీకు కూడా మానవత్వం ఉంది, విఘ్నత ఉంది అని చెప్పని ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఈ యొక్క పరీక్షను రిటపీల్ గిటపీల్ అని చెప్పని హైకోర్టు ఆర్డర్కు వ్యతిరేకంగా పోకుండా వెంటనే రద్దు చేయాలని చెప్పని, అదేవిధంగా ఇన్ని తప్పులు ఎట్లా జరుగుతాయి? There is an IAS officer sitting there. ఆయన ఒక చైర్మన్, ఆయన కింద ఇంకొక సెక్రటరీ ఉంది, ఆమె ఐఏఎస్ ఆఫీసర్, ఇంతమంది అధికారులు ఉన్నారు. ఇంతమంది ఉండంగా ఇన్ని లోపభూయిష్టంగా ఎగ్జామ్ ఎట్లా నిర్వహిస్తారు? ఇన్ని లక్షల మంది జీవితాలతో ఎట్లా చెలగాటమాడతారు? అంటే తప్పనిసరిగా దీంట్లో ఉన్నటువంటి ఒక అవినీతి వెనక ఉన్నటువంటి ఒక పెద్దలు ఎవరు, తిమింగలాలు ఎవరు బయటికి రావాలా, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పని కోరుతా ఉన్నాం.